12 రోజుల పాటు ఇరాన్పై జరిపిన భీకర యుద్ధానికి సంబంధించిన కీలక విషయాలను ఇజ్రాయెల్ వెల్లడించింది. ఓ వీడియో రూపంలో ఇరాన్పై ఎందుకు దాడి చేయాల్సి వచ్చిందనే విషయాన్ని వివరించింది. తమ అస్తిత్వానికి ముప్పు కలగకుండా ఏ ఏ లక్ష్యాలను తుదముట్టించిందో ఆ కీలక వివరాలు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. ఈ యుద్ధం ద్వారా తాము పొందిన లాభ నష్టాలను ఆ వీడియోలో ప్రస్తావించింది.
ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో 12 రోజుల పాటు జరిపిన యుద్ధం గురించి ఇజ్రాయెల్ సైనిక ప్రతినిధి ఎపి డిఫ్రిన్ వీడియో ప్రదర్శన ద్వారా వివరించారు. దీనికి సంబంధించిన వీడియోను ఐడిఎఫ్ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇరాన్ అణ్వాయుధాల తయారీకి చాలా సమీపంలో ఉండడం, ఆ దేశానికి అణ్వాయుధాలు లభిస్తే ఇజ్రాయెల్ అస్తిత్వానికి ముప్పు వాటిల్లే ప్రమాదమున్న నేపథ్యంలో ఆ దేశంపై యుద్ధం చేయాలన్న నిర్ణయం తీసుకున్నట్లు డిఫ్రిన్ చెప్పారు. ఇరాన్ వద్ద శుద్ధ యురేనియం నిల్వలు భారీగా పెరిగాయని, వాటితో అణ్వాయుధాల తయారీకి టెహ్రాన్ సిద్ధమైందన్న స్పష్టమైన సమాచారంతోనే ఈ ఆపరేషన్ను ప్రారంభించినట్లు వెల్లడించారు. తమ భూభాగాన్ని రక్షించుకోవడానికి వేరే దారి లేక ఇరాన్లోని అణు కేంద్రాల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేశామన్నారు.
We had no other choice. We targeted every layer of the Iranian threat, weakening their abilities and building up our advantages with every strike. The operation began with a surprise opening strike, 1,500 kilometers from home. We targeted nuclear facilities, dozens of senior military commanders, 11 nuclear experts and knowledge hubs, and research and development sites.
12 రోజుల యుద్ధంలో రెండు ప్రధాన ఉద్దేశాలతో దాడులు చేశామని డిఫ్రిన్ చెప్పారు. మొదటిది ఇరాన్లో జరుగుతున్న అణ్వాయుధాల తయారీకి వ్యతిరేకంగా చేయగా, రెండోది ఇరాన్ గణనీయంగా పెంచుకుంటున్న క్షిపణి వ్యవస్థల్ని నాశనం చేసే లక్ష్యంతో దాడులు చేసినట్లు తెలిపారు. పర్వత ప్రాంత భూగర్భంలో పదుల మీటర్ల లోతున నిర్మించిన ఫోర్డో భూగర్భ అణుకేంద్రం అమెరికా మిడ్ నైట్ హ్యామర్ ఆపరేషన్లో ధ్వంసమైందన్నారు. ఇరాన్లో అతిపెద్ద యురేనియం శుద్ధి కేంద్రం నతాంజ్లో ఎన్నో ఏళ్లుగా అణ్వాయుధాలపై పరిశోధనలు జరుగుతున్నాయని తెలిపారు. అమెరికా, ఇజ్రాయెల్ దాడుల్లో ఆ రెండు ప్రాంతాల్లో గణనీయమైన నష్టం వాటిల్లిందన్నారు. ఫలితంగా ఇరాన్ అణ్వాయుధాల తయారీ సామర్థ్యాన్ని కోల్పోయిందని ఇజ్రాయెల్ సైనిక ప్రతినిధి చెప్పారు. మూడోది ఇస్ఫహాన్ కేంద్రమన్న డిఫ్రిన్ అక్కడున్న అణ్వాయుధాల ఉత్పత్తికి అవసరమైన కీలకమైన భాగాలు, వేలాది సెంట్రిఫ్యూజ్లు, మౌలిక వసతులు తమ దాడిలో ధ్వంసమైనట్లు చెప్పారు. ఫలితంగా అణ్వాయుధాల తయారీకి కావలసిన మరో పదార్థం ప్లూటోనియంను ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని కూడా ఇరాన్ కోల్పోయిందన్నారు. రానున్న రెండేళ్లలో ఇజ్రాయెల్పై దాడి చేయడానికి సుమారు 8,000 క్షిపణుల్ని తయారు చేయాలని ఇరాన్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు తమ నిఘా వర్గాలు గుర్తించాయన్నారు. ఈ ప్రక్రియను నిరోధించడానికి బాలిస్టిక్ క్షిపణుల తయారీకి సంబంధించిన 30 కేంద్రాలపై దాడులు చేసినట్లు వెల్లడించారు. 50% మిసైల్ లాంచర్లను నాశనం చేశామన్నారు. వందల కొద్ది క్షిపణుల్ని నిర్వీర్యం చేసినట్లు చెప్పారు. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్కు చెందిన మొత్తం 30 మంది సీనియర్ మిలిటరీ కమాండర్లు మరణించగా వారిలో ఇరాన్ టాప్ 3 కమాండర్లు ఉన్నట్లు డిఫ్రిన్ చెప్పారు. 11 మంది అణు శాస్త్రవేత్తల్ని అంతమొందించినట్లు వెల్లడించారు.
ఇరాన్ అణ్వాయుధాల పరిశోధన, అభివృద్ధి కేంద్రాలు, లాంచ్ ప్యాడ్లు, ఆయుధ తయారీ మౌలిక వసతులు ధ్వంసమయ్యాయన్నారు. ఇప్పటికీ తమ శత్రువు తన ఉద్దేశాన్ని మార్చుకోలేదన్న ఆయన తమను తుదముట్టించాలని భావించేవారు ఎక్కడున్నా సురక్షితంగా ఉండరని హెచ్చరించారు. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్పై ఇరాన్ 530 క్షిపణుల్ని, 1100 డ్రోన్లను ప్రయోగించినట్లు తెలిపారు. 99% డ్రోన్లను ఇజ్రాయెల్ భూభాగంలోకి రాకముందే అడ్డుకున్నట్లు తెలిపారు. చాలా క్షిపణుల్ని కూడా తమ గగనతల రక్షణ వ్యవస్థలు కూల్చివేసి నష్టాన్ని భారీగా తగ్గించినట్లు తెలిపారు. అయినప్పటికీ ఇరాన్ ప్రయోగించిన కొన్ని క్షిపణుల కారణంగా 29 మంది ఇజ్రాయెల్ పౌరులు మరణించారని, మరికొందరికి గాయాలయ్యాయన్నారు.